నమస్తే, welcome to the channel Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. వేసవి వచ్చేసింది. ఇక ఇప్పటి వరకు మూలన పడ్డ ఏసీలు, కూలర్లకు పని మొదలైంది. అయితే మీ ఏసీ ఆన్ చేసే ముందు ఈ వీడియో ఒక్కసారి చూడండి. ఈ వీడియో చూస్తే ఏసీని ముట్టుకోవడానికే వణికిపోతారు. ముట్టుకోవడానికే కాదు, ఏసీని రూమ్లో పెట్టుకోవడానికే భయపడతారు. అంతలా భయపెడుతుంది ఈ వీడియో. ఏసీలు పాములకు ఆవాసాలుగా మారుతున్నాయి. పొదల్లో పుట్టల్లో వేడిని తట్టుకోలేకపోతున్నాయి కాబోలు. వేసవిలో పాములకు కూడా ఏసీలు అవసరమవుతున్నాయి. ఎండ వేడిమి పెరిగిందని ఓ వ్యక్తి ఏసీని ఆన్ చేశాడు. అంతే, చల్లగాలి రావటం అటుంచి పుట్టలోంచి వచ్చినట్టు ఏసీలో నుండి పాములు వరుస కట్టాయి. షాక్ నుండి తేరుకున్న ఆ వ్యక్తి తన ఇంట్లో తనకి తెలియకుండా ఓ పాము ఫ్యామిలీ పెట్టిందని తెలుసుకున్నాడు. వెంటనే ఈ విషయాన్ని snake క్యాచర్లకు సమాచారం అందించాడు. వాళ్ళు వెంటనే వచ్చి ఏసీలో నుంచి పాము వాటి పిల్లలను కూడా బయటకు జాగ్రత్తగా తీశారు. ఒకదాని తర్వాత ఒకటి అలా ఆ ఏసీలో నుండి ఎనిమిది పాము పిల్లలను తీశారు. ఇక ఈ ఏసీలో పాములున్న వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. మీ ఏసీలో కూడా పాములున్నాయేమో ఓసారి చెక్ చేసుకోండి అంటూ కామెంట్లు పెడుతున్నారు. మీరు కూడా రోజు వాడే షూ నుండి తాగి పడేసే బాటిల్స్ వరకు అన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు.